ప్రపంచంలో ప్రతి దేశం తమ కరెన్సీ నోట్లను ప్రత్యేకంగా తయారు చేస్తుంది. అయితే కొన్ని దేశాలు తమ నోట్లను అత్యాధునిక టెక్నాలజీ యూజ్ చేస్తూ సురక్షితంగా ఇంకా నాణ్యత మరియు డిజైన్ పరంగా ఎంతో మెరుగ్గా తయారు చేస్తాయి. ఈ వీడియోలో అలాంటి బెస్ట్ కరెన్సీ నోట్లు ఉన్న దేశాల గురించి తెలుసుకుందాం. Number 1, Canada. Polymer నోట్లను ప్రవేశపెట్టిన దేశాల్లో కెనడా ఒకటి. ఇవి ప్లాస్టిక్ తరహాలో ఉండే కాగితంతో తయారవుతాయి. అధునాతన సెక్యూరిటీ ఫీచర్లు, transparent window, hologram, texture printing. ఈ నోట్ ప్రత్యేకత ఏమిటంటే నీరు, మంటలకు, ఇంకా నోటు పగుళ్లు రాకుండా తట్టుకోగలుగుతుంది. దీని డిజైన్లో నేచర్, సివిల్ రైట్స్, సైంటిస్ట్స్ వంటి అంశాలపై ఆధారపడిన డిజైన్. ఈ నోట్లను కెనడియన్ డాలర్ అని పిలుస్తారు. నెంబర్ 2, ఆస్ట్రేలియా. 1988లో ప్రపంచంలోనే తొలి పాలిమర్ కరెన్సీ నోట్లను ప్రవేశపెట్టిన దేశం. దీని ఫీచర్స్: బ్రైలీ లిపి, multi layer security, transparent panels. ఇవి ఎక్కువ కాలం ఉపయోగించదగిన నోట్లు. ఈ నోట్లను ఆస్ట్రేలియన్ డాలర్ అంటారు. నెంబర్ 3, స్విట్జర్లాండ్. కరెన్సీ పేరు స్విస్ ఫ్రాంక్. ఫీచర్స్: కళాత్మకతతో కూడిన నోట్ల డిజైన్, అత్యధిక నాణ్యత కలిగినవి. ప్రపంచంలో అత్యంత అందమైన కరెన్సీ నోట్లుగా పేరుపొందినవి. నెంబర్ 4, స్వీడన్ దేశం. డిజిటల్ కరెన్సీకి మారుతున్న దేశంగా ప్రఖ్యాతి. సమకాలీన డిజైన్, ఆధునిక సెక్యూరిటీ ఫీచర్లు, సున్నితమైన కాగిత నాణ్యత. Currency name Swedish krona. Number 5, New Zealand. ఇక్కడి నోట్లు కెనడా, ఆస్ట్రేలియా తరహాలోనే పాలిమర్ కరెన్సీ. దీని ఫీచర్స్ పచ్చదనం, జాతి చరిత్ర, పక్షులు, తెగల సంస్కృతి ప్రతిబింబించబడే డిజైన్ ఉన్నాయి. Currency name New Zealand dollar. ఈ కరెన్సీ నోట్లను ఆయా దేశాలు అక్కడి ఎన్వైరన్మెంటల్ కండిషన్స్ బట్టి తయారు చేస్తుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.